అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మనకి ఇంకా శ్రావణ మాసం అయితే రాబోతుంది కదండి. శ్రావణ మాసంలో వరమహాలక్ష్మి వ్రతం కోసం రూపు కానీ కాసు కానీ లేదా ఏదైనా చిన్నపాటి కాయిన్ కొనుక్కోవాలనుకునే వాళ్ళకి ఈజీగా 1 గ్రాములో లేదా 1 గ్రాము కొనుక్కోలేని వాళ్ళకి హాఫ్ గ్రాములో ఎలా కొనుక్కోవాలి అంటే, ఇప్పటి వరకు ఏమీ సేవింగ్స్ లేకపోయినా లేదా సేవింగ్స్ చేసుకోవడానికి వీలు కాకపోయినా అట్లీస్ట్ మనం ఒక 39 డేస్లో ఒక చిన్న టార్గెట్ పెట్టుకుందామండి. ఒక 39 డేస్ మాత్రమే సేవింగ్స్ చేసుకొని 1 గ్రామ్ కానీ లేదా హాఫ్ గ్రామ్లో ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, ఈవెన్ హౌస్ వైఫ్గా ఎలాంటి ఇన్కమ్ లేకపోయినా ఇంట్లో చిన్న చిన్న ఖర్చులు తగ్గించుకుని 50-100 రూపాయల లోపల మనం సేవింగ్స్ చేసుకుంటే ఈజీగా అయితే మనం కొనుక్కోవచ్చండి. ఎందుకంటే వరమహాలక్ష్మి వ్రతానికి చాలామంది రూపు కొనుక్కోవడం అలవాటు. మనకి గ్రామ్కి 4 కూడా వస్తాయండి. ఒక చిన్న చిన్న కాసులు మనకి ఒక 2-3 గ్రాముల్లో తీసుకున్నా కూడా చిన్నపాటి మనకి లక్ష్మీ కాసులు మనకి నల్లపూసల దండలోకి వేసుకోవచ్చు. 1 గ్రామ్కి తక్కువలో తక్కువ 4 కాసులు వస్తాయి, లేదా అర గ్రామ్కి అయితే 2 కాసులు అయితే వస్తాయి. చిన్న చిన్న కాసులు ఇట్లా కాసుల పేరులాగా వేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇట్లా చిన్న చిన్నవిగా సేవింగ్స్ చేసుకుంటే ఒక 3 నుంచి 4 గ్రాముల్లో తీసుకున్నామంటే మనకి మెడ నిండా నెక్లెస్ లాగా లక్ష్మీ కాసులు హారం అయితే వచ్చేస్తుంది. సో దీనికి ఎట్లా సేవింగ్ చేసుకోవాలనేది చిన్న ప్లాన్ చెప్తానండి. ఇంకా ఈరోజు గోల్డ్ ప్రైస్ అంటే ఈరోజు జూలై 8వ తారీఖు గోల్డ్ ప్రైస్ ఎలా ఉందంటే 22 క్యారెట్ అయితే 6,764 రూపాయలండి. 24 క్యారెట్స్ అయితే 7,379 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇకపోతే మనకి ఫ్రైడే 16వ తేదీ ఆగస్టు 22, 2024న మనకి వరలక్ష్మి వ్రతం అయితే రాబోతుంది. సో మనకి ఈ రోజు వరకు స్టాప్ చేసి రేపటి నుంచి మనం సేవింగ్స్ స్టార్ట్ చేసుకుంటే జూలైలో మనకి 24 రోజులు ఉంది ఈ మంత్, ఆగస్ట్లో 15 డేస్ అంటే మనం 16వ తారీఖుకి లక్ష్మీ రూపు కొనుక్కునే విధంగా ప్లాన్ చేద్దాము. సో టోటల్గా 39 డేస్ ఛాలెంజ్ అనమాట. ఒకవేళ నేను అప్రాక్సిమేట్లీగా వేస్తున్నానండి, ఈ రోజు గ్రామ్ రేట్ 6,700 కదా. సో ఒకవేళ మనకి ఇంకా 39 డేస్ ఉంది కాబట్టి అప్రాక్సిమేట్లీ గ్రామ్ రేటు 7,000 అనుకున్నా కూడా వేస్టేజ్ మనకు రూపు తీసుకునేదైతే కాయిన్స్ తీసుకునేదైతే 8% ఉంటుందండి. అంటే రూపు, లక్ష్మీ రూపు మీకు ఐడియా ఉంటుంది కదా. సో 8% అయితే వేస్తారండి దానికి వేస్టేజ్. సో దానికి ఒక 560 రూపీస్ అవుతుంది. GST 3% 227. టోటల్గా మనకి 7,787 రూపాయలు అయితే ఒక గ్రామ్కి అయితే పడుతుంది. అంటే గ్రామ్ 7,000 అనుకుంటే. సో అందుకని నేను రౌండ్ ఫిగర్గా 7,800 39 డేస్ కదా మన ఛాలెంజ్ చేసుకోపోయేది. సో ఈ 39 డేస్ ఛాలెంజ్కి పర్ డే మనకి 200 రూపీస్ సేవింగ్స్ చేయాలి. ఇది చాలా చిన్నదే అండి, మనం రేపటి నుంచి అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంక మనకున్నది 39 డేస్ మాత్రమే. ఇప్పటి వరకు సేవింగ్స్ చేసుకొని వాళ్ళు కొంచెం ఖర్చులు తగ్గించుకొని, హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు, ఎలాంటి జాబ్ చేయలేని వాళ్ళు కూడా ఇంట్లో ఖర్చులు అంటే ఇప్పుడు సింపుల్గా మీకు వెజిటబుల్స్ కానివ్వండి, ప్రొవిజన్స్ అలా ఖర్చులు తగ్గించుకోండి. ఈ 39 డేస్ మాత్రమే చేస్తాం. ఎందుకంటే పర్ డే 200 అని అనుకోకండి. ఎందుకంటే మనం చేసేది ఈ ఛాలెంజ్ ఓన్లీ మనం వరమహాలక్ష్మి వ్రతానికి రూపు కొనుక్కోవాలి, సెంటిమెంటు ఎలా అయినా కొనుక్కోవాలి, ఖచ్చితంగా కొనాలి, అందరూ కొనుక్కుంటూ ఉంటారు కదా, ఇన్ని రోజులు మనం ఏం గోల్డ్ కొనుక్కోలేదు, అట్లీస్ట్ ఇప్పుడైనా కొనుక్కుందాం అనుకునే వాళ్ళకి మాత్రమే. సో 39 డేస్ మాత్రమే ఈ ఛాలెంజ్ చేస్తాము. సో తర్వాత మనకి ఏదైనా చిన్నపాటి సేవింగ్స్ ఛాలెంజ్ ఎంచుకోవచ్చు అనమాట. సో ఈ 39 డేస్ కాబట్టి సింపుల్గా మీరు ఈ 39 డేస్ మాత్రం ఫాలో అవ్వండి. 1 గ్రామ్కి అయితే 200 సేవింగ్స్ చేయండి, లేదా హాఫ్ గ్రామ్కి అయితే 100 రూపీస్ సేవింగ్స్ చేస్తే సరిపోతుంది. సో ఇంకా హాఫ్ గ్రామ్కి కూడా 2 కాసులు వస్తాయండి, చిన్న చిన్న కాసులు. ఎవరికైనా మెడలో చక్కగా నెక్లెస్ లాగా పెట్టుకోవాలనుకుంటే ఒక 2 నుంచి 3 గ్రాముల మనం ఇట్లా చిన్న చిన్న కాసులు సేమ్ సైజ్ తీసుకున్నామంటే ప్రతి సంవత్సరం చక్కగా ఒక 3 గ్రాముల్లోనే మనకు కాసుల పేరు చక్కగా నెక్లెస్ లాగా చేసుకోవచ్చు. అది మీకు డిజైన్స్ కూడా పక్కన ఇస్తానండి అర్థం అవడానికి. సో హాఫ్ గ్రామ్ చేసుకోవాలి సేవింగ్స్ అనేవాళ్ళు, అంటే 200 డైలీ చేయలేమనేవాళ్ళు 100 రూపీస్ సేవింగ్స్ చేసుకోండి. ఇక హౌస్ వైఫ్ చెప్పాను కదండి, డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి మీరు వెజిటబుల్స్లో నుంచి ఒక 50 రూపీస్ సేవింగ్స్ చేసినా, లేదా ప్రొవిజన్స్ లేదా ఇతర ఖర్చులు మీరు డైలీ వారి ఖర్చులు ఉంటాయి కదా, వారం ఖర్చులు ఏదైనా సరే ఈ 39 డేస్ లోపలే సేవింగ్స్ చేసుకోవచ్చు. చక్కగా ఈ 39 డేస్ మాత్రం కొంచెం స్ట్రిక్ట్గా ఉండి కొంచెం పొదుపు అంటే మీరు దుబారా చేస్తారని కాదు, కొంచెం ఉన్న ఖర్చుల్లోనే కాస్త తగ్గించుకుంటే 50 రూపాయలు అనేది పెద్ద కష్టమేమీ కాదండి పర్ డే. కాబట్టి 50 నుంచి 100 రూపాయలు సేవింగ్స్ చేసుకుంటే హాఫ్ గ్రామ్లో ఈజీగా మీరు 100 రూపీస్ సేవింగ్స్ చేయండి పర్ డే. హాఫ్ గ్రామ్ అయితే ఈజీగా కొనుక్కోవచ్చు. సో ఇంకా శాలరీ బేస్డ్ అంటే మంత్లీ మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళు ఈ మంత్ అంటే July month and August month 3,900 3,900 మీరు సేవింగ్స్ చేశారంటే 1 గ్రామ్లో మీరు కాసులు కొనుక్కోవచ్చు. లేదా వీక్లీ ఎర్నింగ్స్ ఉంటారు కదా, అంటే వేజెస్ సాటర్డే సండే పేమెంట్ తీసుకునే వాళ్ళు, అట్లాంటి వాళ్ళు వారానికి 1,400 అయితే మీరు తీసి పెట్టండి ఎవ్రీ వీక్. మనకి ఉన్నది 40 డేసే కాబట్టి సో 39 డేస్ ఓన్లీ. సో 1,400 అలా తీసి పెట్టండి. మీరు వరలక్ష్మి వ్రతానికి ఈజీగా 2 గ్రామ్స్ కానీ హాఫ్ గ్రామ్ కానీ మీ చాయిస్ అండి. ఎందుకంటే మనకి కమెంట్స్లో అడుగుతున్నారు, అక్క ఇంకా శ్రావణ మాసం రాబోతుంది కదా, ఏదన్నా లక్ష్మీ రూపు కొనుక్కోవడానికి చెప్పండి అని చెప్పి. నేను ఒక 2-3 గ్రాముల్లో తీసుకోవడానికి నేను పాత వీడియోస్ కూడా మీకు అంటే ఇట్లా ఛాలెంజెస్ సేవింగ్స్ చెప్పున్నాను. ఒకవేళ అది ఫాలో అవుతున్న వాళ్ళు వరలక్ష్మి వ్రతానికి చక్కగా కొనుక్కోండి.
ఇప్పటి వరకు ఎలాంటి ప్లానింగ్ లేదు, అట్లీస్ట్ ఐడియానే లేదు అనుకునే వాళ్ళు చక్కగా తీసుకోండి. గ్రాముకి 4 నుంచి ఉన్నాయండి. గ్రాముకి 2, 3, 4 కాసులు సైజుని బట్టించి ఉన్నాయి. మనకి గ్రాముకి 4 వచ్చేది తీసుకున్నామంటే 3 గ్రాములకి 12 కాసుల వరకు వస్తాయండి. చక్కగా వాటి బ్లాక్ బీడ్స్ మధ్యలో మనం చిన్నపాటి నెక్లెస్ అయితే తయారైపోతుంది. అంటే మనకి తక్కువ వెయిట్లో చిన్న చిన్న కాసులు చూడ్డానికి మెడ నిండుగా ఉంటాయి. సో అట్లా ప్లాన్ చేసుకోవాలి అని ఐడియా ఉన్న వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఇప్పటి నుంచైనా ఒక సేమ్ సైజు కొనుక్కోండి. ఒక పెద్ద కాయిన్ కొనుక్కుంటే మిడిల్లో పెట్టి ఇటు ఒక 4 ఇటు ఒక 4 పెట్టుకున్నారనుకోండి, మధ్యలో బ్లాక్ బీడ్స్ వస్తాయి కాబట్టి చక్కగా మనకి 16 to 17 inches necklace అయితే తయారైపోతుంది. ఇట్లా చిన్న చిన్నగా అంటే మనకి చిన్న చిన్న అకేషన్స్కి డైలీ వేర్ కావచ్చు, లేదన్నా ఏదైనా పండగలకి పర్వదినాలకి బయటకు వెళ్ళినప్పుడు ఇట్లా నెక్లెస్ పెట్టుకోవచ్చు కాసులతో, చాలా బాగుంటుంది. సో చాలామంది ఇట్లా చిన్న చిన్నవే అండి, ఇలా అంటే నాకు తెలిసి చాలామంది చూస్తున్నాను, గ్రామ్కి 4, గ్రామ్కి 3, గ్రామ్కి 2 ఇట్లా వస్తాయి కదా. అలాంటి ఒకే సైజ్ తీసుకొని లక్ష్మీ కాసుల పేరులా కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఒక 6-7 గ్రాముల్లోనే మనకు లక్ష్మీ కాసుల పేరు కూడా వచ్చేస్తుంది. సో ఇంక ఫ్యూచర్లో ఇంకెప్పుడైనా ఇంకొకసారి నేను కాసుల పేరుకి తక్కువ ఖర్చులో ఇట్లా కాయిన్స్ తీసుకొని మనమే చుట్టించుకోవచ్చు అనమాట. చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది. అది కూడా ఒకరోజు ప్లానింగ్ అయితే చెప్తాను. అలా కాసుల పేరు కోసం తక్కువ వెయిట్లో కాసుల పేరు కొనుక్కోవాలంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్లు పెట్టండి, దాని గురించి ఒక వీడియో చేద్దాము, ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, ఎన్ని గ్రాములు పడుతుంది అనేది నేను మీకు ఒక వీడియో అయితే చేస్తానండి. సో ఇవాళకి ఇదేనండి చిన్న వీడియో. సో వరమహాలక్ష్మి వ్రతానికి అందరూ కూడా తప్పకుండా ఎంతో కొంత కొనుక్కోవాలని నేను కోరుకుంటున్నాను. సో ఎందుకంటే అందరూ కూడా లక్ష్మీదేవుల్లాగా చక్కగా లక్ష్మీ రూపుతో అమ్మవారికి పూజ చేసుకొని ఆ వరమహాలక్ష్మి యొక్క ఆశీర్వాదాలు మనం అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో అడ్వాన్స్గానే ఈ ఒక్క వీడియో చేస్తున్నానండి మీకు. సో ఒక 39 డేస్ ఉంది కాబట్టి ఏమీ వర్రీ కాకండి, ఒక నెల పైనే ఉంది మనకు. కాబట్టి ఈ రోజు నుంచి అంటే రేపటి నుంచి నేను సేవింగ్స్ చెప్పున్నాను. ఇది రేపటి నుంచి స్టార్ట్ చేసేవాళ్ళు లేదా ఈ రోజే కూడా స్టార్ట్ చేసేవాళ్ళు చక్కగా చేసుకోండి. మీ దగ్గర ఉన్న ఖర్చుల్లో అంటే ఉన్న వాటిల్లో ఖర్చులు తగ్గించుకోండి. 39 డేస్ వరకు కూడా కొంచెం ఖర్చులు తగ్గించుకొని పొదుపు చేసుకుంటే వరమహాలక్ష్మి వ్రతం నాడు చక్కగా లక్ష్మీదేవి మీ ఇంటికి బంగారు కాసు రూపంలో వచ్చి చేరుతుందండి. ఖచ్చితంగా మంచి రోజున కొనుక్కోమని చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో వీలైనంతలో ఎంతో కొనుక్కోండి, కాసు అనే కాదండి, మీరు గుండ్లు 2 గుండ్లు కొనుక్కున్నా కూడా హ్యాపీనే ఆ రోజు. కాబట్టి బంగారం కొనుక్కుంటే మంచిది కాబట్టి నేను ఈ చిన్న వీడియో చేస్తున్నాను మీకు. సో రేపటికైతే నేను ఒక మంచి బిజినెస్ ఐడియాతో పాటు మరికొన్ని సేవింగ్ ఐడియాస్ అయితే చెప్తానండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి. మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. బాయ్ అండి. Have a nice day.